అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకున్న వారికి, ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రం వచ్చిన వారికి భారీ షాక్ అయితే ఇచ్చారని రేవంత్ రెడ్డి గారు. అవి ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మాకు చాలా కలిసి వస్తుంది, అండ్ చాలామందికి వీడియో చేరుతుంది. వాట్సాప్ వాటిలో ఈ లింక్ని షేర్ చేయండి, చాలామంది వీడియోస్ చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఓకే, చూడండి, ఇందిరమ్మ ఇల్లు అనేవి చాలామందికి అయితే ఆన్లైన్లో పేరు రావడం జరిగింది. ఎలా చెక్ చేసుకోవాలో ఆల్రెడీ వీడియోస్ చేశాను చాలానే, యూట్యూబ్ మా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి మీరు వెళ్ళి చూడండి. చాలా క్లియర్ కట్గా ఫోన్లోనే ఎలా చెక్ చేసుకోవాలో చూపించారు. కొంతమందికి అయితే మంజూరు పత్రాలు ఇచ్చారు, మంజూరు పత్రాలు ఎమ్మెల్యేలు ఇచ్చారు. కొంతమంది మంజూరు పత్రాలు వెనక్కి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ కార్యక్రమం ప్రారంభం రోజున ఏదో ఇవ్వాలి కనుక సంతకం లేని, కలెక్టర్ సంతకం లేని, ఎమ్మెల్యే సంతకం లేని, ఎవరైతే గృహ నిర్మాణ శాఖ సంతకం లేని పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చారు, ఫోటోల కోసమని పేపర్లు వేయడానికి. అని మరలా ఎవరికైతే ఇచ్చారో అవన్నీ వెనక్కి తీసుకోవడం జరిగింది. అయితే షాక్ ఏంటంటే, ఈ రేవంత్ రెడ్డి గారు ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు మంజూరైనవో మంజూరైన నలభై ఐదు రోజుల్లో కల్లా వారు కట్టడం ప్రారంభించకపోతే వారి దగ్గర నుంచి ఆ ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించినటువంటి ఏవైతే ఈ యొక్క మంజూరు పత్రాలు ఉన్నాయో వెనక్కి, అలాగే డబ్బులు ఏవైతే ఉంటాయో అవి వెనక్కి తీసుకోవడం అయితే జరిగింది అన్నారు. సో మీరు ఆంధ్రప్రదేశ్లో చూసినా కూడా జగన్ గారు ఇల్లు ఇచ్చినప్పుడు చాలామంది అప్పులు చేసి కట్టుకున్నారు. కానీ జగన్ గారు ఈ డబ్బులు ఎప్పుడు వేశారంటే కొంతమంది నిర్మాణం పూర్తి చేసి ఫోటోలు పెట్టినప్పుడు డబ్బులు వేశారు. మరి తెలంగాణకు వచ్చేటప్పటికి నిర్మాణాలు పూర్తి చేసి, అంటే నిర్మాణాలు అంటే ఎలాగనంటే బేస్మెంట్ లెవెల్కి ఒక స్లాబ్ ఎత్తు వరకు ఒక టర్మ్, స్లాబ్ వేసాక ఒక టర్మ్, మొత్తం పుల్లు గోడలు కట్టి పెయింట్లు వేసి ఒక టర్మ్, ఇలాగ నాలుగైదు టెరాలు అయితే వేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఉంటుంది, మెయిన్గా అందులోనే అప్లోడ్ చేస్తారు, దాన్ని బట్టి డబ్బులు రావడం జరుగుతుంది. అయితే తెలంగాణ ప్రజలు ఏమని ఊహిస్తున్నారంటే నలభై ఐదు రోజుల్లో కట్టడం ప్రారంభించకపోతే ఈ ఇల్లు సంబంధించిన డబ్బులు కానీ వెనక్కి తీసుకుంటామంటే, ఒకవేళ కట్టడం ప్రారంభించి ప్రభుత్వం సహాయం టయానికి అందకపోతే అప్పులు చేసి కట్టినట్టయితే ఆ అప్పులు ఎవరు తీరుస్తారని అయితే వాళ్ళైతే అంటున్నారు. అలాగే ఐదు లక్షలు పూరగ్గా వేస్తారా, ఒకవేళ ఒకవేళ సగంలో ఆపేస్తే అప్పులు పాలైపోతాం ఇల్లు కట్టి అని అయితే తెలంగాణ ప్రజలకైతే బాధగా అయితే ఉందన్నమాట. అయితే తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు అయితే దీని మీద సమాధానం చెప్పాల్సి అయితే ఉంది. నలభై ఐదు రోజుల్లో కట్టాలన్నారు, లేకపోతే తిరిగి తీసుకోవటం అన్నారు. అలాగే మంజూరు పత్రాలు చాలా మట్టుకు చాలా మందికి ఇవ్వలేదు. మార్చి ఒకటో తేదీ వరకు అయితే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి. ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ ఎత్తేసిన తర్వాత నిర్మాణాలు అయితే ప్రారంభించాలన్నారు. ప్రారంభిస్తే పూర్తి స్థాయిలో కడితే డబ్బులు వేస్తారా, లేకపోతే దఫాలుగా డబ్బులు వేస్తారని అయితే ప్రజల సందిగ్ధంలో ఉన్నారు. ఒకవేళ విడతల వారీగా వేసేటట్టయితే విడతల వారీగా కట్టినప్పుడు ప్రభుత్వం వేయకపోతే సొంత డబ్బులు అయితే కట్టాల్సి వస్తుంది. సో మేస్త్రులకి అయితే ఎవరికైతే కాంట్రాక్ట్కి ఇస్తామో వారికి డబ్బులు అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. మళ్ళీ దాని మీద వడ్డీల మీద వడ్డీలు భారమయ్యి అప్పులు భారం అయిపోతామని ప్రభుత్వానికి ఈ సమస్యను అయితే తీసుకెళ్తున్నారు. చూద్దాం దీని మీద ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో. మరలా ఏమైనా అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.